ఎవడు భయపడతాడే ఎవడు భయపడతాడు ఒక్కటి గుర్తుపెట్టుకో సావే నా ముందరికి వస్తే సావే నా ఎదురుగా వస్తే మీసం నా మీ మీద నా చెయ్యి ఉంటుంది నా మొక్క మీద చిరునవ్వు ఉంటుంది గుర్తుపెట్టుకో బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి ఒక్కరోజు నిద్రపోలేవు గుర్తుపెట్టుకో అండ్ ఎవరికి ఎవడికి నువ్వు రెచ్చగొట్టిన దారి చేసినా కూడా రెస్పాన్సిబిలిటీ ఇస్ యువర్స్ డోంట్ ట్రై టు ఎస్కేప్ యూ కె నాట్ ఎస్కేప్ తమాషలు పడతాడు ఏమన్నా ఈడ కూర్చొని రెచ్చగొడతావా మా వాళ్ళనే ఈరోజు మా కులస్తులనే కూర్చొని మా మీదకి రెచ్చ కొడతావా నువ్వు ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడు ఎవడో నీ ప్రాపకం కోసం వచ్చినాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు నాలుగు రోజులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయని చేసుకోవాలి వస్తే నువ్వు ఫిజికల్గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా చెయ్యి ఫిజికల్గా నేను మాట్లాడినా రేపు దౌర్జన్యం చేస్తాను ఇప్పుడు మాట్లాడతాను నీతో చెయ్యి నీకు ఏమేమి చేస్తావు నువ్వు చెయ్యి బట్ వే యు యూ విల్ ఫేస్ ద కాన్సిక్వెన్సెస్ ఐఎమ్ వార్నింగ్ యూ యువర్ నాట్ అబౌ హిట్లర్ యువర్ నాట్ అబౌ సద్దాం హుసేన్ గుర్తుపెట్టుకోది తమాషగా ఉంది నీకేమన్నా ఏం భయపడిస్తా అంటే నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ బీ కేర్ఫుల్ ఇంకోటి